Hi everyone, welcome to Fouzia Power of Women. Fouzia Power of Women అనే ఛానల్ ఒక హౌస్ వైఫ్కి కూడా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఒక ఛానల్గా నేను క్రియేట్ చేసి పెట్టడం జరిగింది. ఆరు సంవత్సరాల నుంచి నా కెరియర్ ఏంటిది, ఒక జీరో నుంచి ఒక కామన్ ఉమెన్గా నేను ఎట్లా ఎదిగినా అన్నీ కూడా ప్రతి ఒక్కటి నేను యూట్యూబ్లో షేర్ చేసుకున్నా. అట్లనే ఇప్పుడు మేము ఫామ్ హౌస్ కోసం అని చెప్పేసి ల్యాండ్ తీసుకున్నాము. దాని అప్డేట్స్ అన్నీ నేను ఇచ్చినప్పుడు మీరు చాలా అంటే చాలా బాగా రెస్పాండ్ అయ్యారు అండ్ మంచి మంచి క్వశ్చన్లు కూడా అడిగారు నన్ను. అక్క మీ జాగల మీ ఏరియాలో భూమి ధర ఎట్లుంటుంది ఎట్లుంటుంది అన్నీ కూడా మాకు అప్డేట్ ఇయ్యి అని చెప్పేసి చెప్పారు అనమాట. సో అందుకని చెప్పి నేను ఇన్ఫర్మేషన్ వీడియో చేస్తాను. ఎంతో కొంతమందికి ఇది యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. అయితే మనం సాధించినామా లేదా అనే విషయం పక్కకు పెడితే కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని క్యూరియాసిటీకి కొంత క్యూరియాసిటీ కొంతమందికి ఉంటుంది, తెలుసుకున్నాడు కూడా మంచిది. సో ఏంటిదంటే ఛత్తీస్గఢ్లో రెండు రకాల భూములు ఉంటాయి. ఒకటి ట్రైబల్ ల్యాండ్స్, ఒకటి general land. Tribal land, general land అనే సిస్టము ప్రతి స్టేట్లో ఉన్నదా నాకు తెలియదు. ఎందుకంటే నేను అంత పెద్ద భూములు కొన్న ఎక్స్పీరియన్స్ నాకు లేదు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నాకు లేదు. ఇది మేము తీసుకున్న సెకండ్ ప్రాపర్టీ. ఫస్ట్ ప్రాపర్టీ తీసుకున్నప్పుడైతే నిజం చెప్తానా నాకు అంత తెలివి లేదు. జోబన్ సార్ తీసుకొచ్చి భూమి నచ్చిందా అని అన్నాడు, తలకాయ ఊపినా భూమి కొన్నాడు, ఖతం అయిపోయింది, ఇల్లు కట్టేసినాం అయిపోయింది. ఇప్పుడున్నది ఏదైతే ఉందో భూమి ప్రాసెస్ అంతా కూడా నేను తిరిగిన జోమన్ సార్ తోటి తిరిగిన, ఆయన తిప్పి చూపెట్టిండు ప్రతి ఒక్కటి నాకు. అట్లా చూపెట్టిండు కాబట్టి ఇన్ఫర్మేషన్ నాకు తెలిసింది. అయితే ట్రైబల్ ల్యాండ్ అనేది జనరల్ వాళ్ళ పేర్ల మీద రిజిస్ట్రీ కాదన్నట్టు. సో మనం ఏం చేయాలి అంటే మనం మనకు భూమి నచ్చింది అంటే ఫస్ట్ మొత్తం వెరిఫికేషన్ చేయాలి. సో ఫార్టీ ఫార్టీ చాలీస్ ఎక్స్ చాలీస్ అనే ఒక పేపర్ ఉంటుంది. సో ఫార్టీ ఇప్పుడు మనకి ఎవరైతే భూమి అమ్ముతారో వాళ్ళ రిజిస్ట్రీకి ముందు నలభై నలభై ఒక్క సంవత్సరాల ముందు వరకు కూడా ఈ భూమి ఆదివాసీల చేతిలో లేదు, ఇప్పటి వరకు కూడా ట్రైబల్ ల్యాండ్ కాదు, ఇది జనరల్ వాళ్ళ భూమే, ఇది కంటిన్యూస్లీ నలభై నలభై ఒక్క సంవత్సరాల నుంచి జనరల్ వాళ్ళ పేర్ల మీదనే ఉన్నదని చెప్పి మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ భూమి మీద ఏమన్నా లోన్లు ఉన్నాయా అనేది కూడా చూసుకోవాలి. అంటే ఇలాంటి మోసాలు కూడా జరుగుతాయట. అంటే భూమిని లోన్లో ఉన్నది దాని మీద అప్పు తీసుకొని పేపర్లు పోయినాయి అని చెప్పి వీళ్ళు నకిలీ పేపర్లు తెచ్చి మనకు ఇచ్చుడు అట్లాంటివి కూడా జరుగుతాయట. అందుకని చెప్పి దీని మీద కేసులు ఏమన్నా ఉన్నాయా చూసుకోవాలి, ఇట్లాంటి లిటిగేషన్స్ ఏమన్నా ఉన్నాయా అవన్నీ కూడా చూసుకోవాలి. అండ్ ఇక ధరల విషయానికి వస్తే మేము ఇక్కడికి వచ్చినప్పుడు అంత పెద్దగా ధరలు లేకుండే, మహా అయితే ఎకరానికి ఐదు లక్షలు ఆరు లక్షలు ఆ రేంజ్లోనే నేను విన్నా. కానీ ఇప్పుడు మాత్రము మనకు ట్రైబల్ ల్యాండ్స్ ఎక్కువ ఉన్నాయి, జనరల్ ల్యాండ్స్ తక్కువ ఉన్నాయి. కాబట్టి జనరల్ ల్యాండ్స్ చాలా తక్కువ ఉండటం వల్ల ఇప్పుడు మస్తు ధరలు పెరిగిపోయినాయి. సో ఇప్పుడు ఇక్కడ ఎకరానికి ఇరవై ఐదు లక్షల వరకు కూడా నడుస్తుంది. మరి ఇది ఎక్కువనా తక్కువనా నాకు తెలియదు, మీ ఏరియాలో ఎంత ఉన్నది ధర ఏంది అనేది నాకు చెప్పండి. అండ్ ఇక్కడ భూములు కొనుక్కోడు సేఫేనా, ఛత్తీస్గఢ్ అనేది ఒక సేఫ్ ప్లేసేనా అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతారు. సో ఈ భూమి మీద మనం మనిషిగా పుట్టిన తర్వాత ఏ ప్లేస్ అయినా కూడా మనకు సేఫే. ఆఫ్రికా అడవులలో క్రూర మృగాల మధ్యలో బ్రతికేటోళ్ళు కూడా ఉంటారు. సో అట్లాగా మనకు సేఫా కాదా అనేది మన మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. నిజం చెప్పాలంటే మా ఏరియా మొత్తం చిరుతపులులు, గుడ్డేలుగులు ఇట్లా మామూలుగా సంచరిస్తూ ఉంటాయి అన్నట్టు. కానీ మాకు ఎప్పుడు భయం అయ్యేది. అది ఇక నేచర్తో మనం కలిసిపోయి మనం ఎట్లా బ్రతుకుతాం అనే దాని మీద ఉంటుంది. సేఫేనా అంటే అబ్సల్యూట్లీ సేఫే. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చి పన్నెండేళ్ళు అవుతుంది. పన్నెండేళ్ళ నుంచి మేము ఇక్కడనే ఉన్నాం. అసలు అంటే క్లైమేట్ పరంగా కానీ దేని పరంగా అయినా కూడా మాకైతే బాగా నచ్చింది ఈ ప్లేస్. సో ఇంకా ఈ భూమికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా చాలా ఇన్ఫర్మేటివ్ అండ్ క్రియేటివ్ వీడియోస్ అన్నీ కూడా రాబోతున్నాయి. Fouzia's Happy Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి, అన్ని అప్డేట్స్ కూడా దాంట్లో వస్తూనే ఉంటాయి. అండ్ ఈ భూమి కొన్న తర్వాత ఉన్న జర్నీ, మేము ఎన్ని భూములు చూసినాం ఏంటిది అవన్నీ కూడా నేను వీడియోలు క్యాప్చర్ చేసి పెట్టిన అవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను. సో మంచి మంచి వీడియోస్ వస్తాయి, స్టే ట్యూన్డ్.
ఇది భూమి కొనుక్కోవాలి అని బాగా స్ట్రాంగ్గా ఫిక్స్ అయిన తర్వాత మేము చూసిన భూమి ఇది జగదల్పూర్లో ఉంది. చిత్రకూట్ వాటర్ ఫాల్ గురించి మీరు వినే ఉంటారు. చిత్రకూట్ వాటర్ ఫాల్కి ఒక twenty kilometres twenty seven kilometres దూరంలో ఉంది. కాకపోతే నేను చెప్పిన కదా చాలీస్ ఎక్ చాలీస్ మనం చూడాలని చెప్పేసి, అది చూసిన తర్వాత తీరా చూసిన తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటిది అంటే అది ఇంతకు ముందు ఒక థర్టీ నైన్ ఫార్టీ ఇయర్స్ ముందు ఇది ఒక ట్రైబల్ చేతిలో ఉండే భూమి అని తెలిసింది. సో ఇక అది మనం జనరల్ వాళ్ళ పేరు మీదకి రిజిస్ట్రీ కాదు కాబట్టి అది మేము వదిలేసినాము. ఇక తర్వాత మేము చూసిన భూమి చాలా భూములే చూసినాము. ఇది అంటే నచ్చిన భూములు ఇవి. ఇవి రెండెకరాలు పొలము. దాంట్లో ఆల్రెడీ ఈ తాత ఉన్నారు కదా, ఈ తాత తాత ఫ్యామిలీ అట్లా ఒక రేకుల షెడ్ చిన్నగా ఇల్లు కట్టుకుని ఉన్నారనమాట. సో ఫామ్ హౌస్కి కరెక్ట్గా సరిపోతుంది. ఆల్రెడీ హౌస్ కూడా ఉంది, మొత్తం బౌండరీ కూడా చేసింది, అన్నీ బాగానే ఉన్నాయని చెప్పేసి చూసినాము. కానీ నేను చెప్పిన విధంగా ఆ పొలము ఇప్పటికే ఆల్రెడీ పెస్టిసైడ్స్ కెమికల్స్ అన్నీ వేసి గబ్బులేసిపోయి ఉన్నది అనమాట. అందుకని అది నాకు నచ్చలేదు, అందుకని మేము అది క్యాన్సిల్ చేసేసినాం. ఇక తర్వాత ఫైనల్గా ఈ భూమి చూపెట్టినప్పుడు నాకు బాగా నచ్చింది. అబ్సల్యూట్లీ రా ల్యాండ్. ఇప్పటి వరకు ఎవ్వరు కూడా దాంట్లో భూమిలా ఏం నాట్లు వేయలేదు. నాకు అది బాగా నచ్చింది. దట్టు ఈ పెద్ద పెద్ద చెట్లు ఇవన్నీ కూడా నాకు బాగా అట్రాక్ట్ అయినాయి అనమాట. సో నేను ఎట్లనైతే కావాలి ఫామ్ హౌస్కి ఒక ల్యాండ్ అని కలగన్నానో అబ్సల్యూట్లీ అదే ల్యాండ్ మాకు దొరికింది. సో కాబట్టి దీంట్లో ఉన్న డ్రాబ్యాక్స్ అన్నీ కూడా ఎట్లనైనా సరే వాటిని మనము సాల్వ్ చేసుకోవచ్చు. కానీ మనం అనుకున్నది అనుకున్నట్టుగా నైంటీ పర్సెంట్ మనసుకి మ్యాచ్ అయ్యే ఒక భూమి దొరికింది అంటే డెఫినెట్లీ మనం గో విత్ this అని చెప్పేసి డిసైడ్ అయిపోయినాం అనమాట. అట్లా డిసైడ్ అయిన తర్వాత సీమాంకన్ అనే ఒక ప్రాసెస్ ఉంటుంది. సో సీమాంకన్ అనే ప్రాసెస్కి మనకు ఊర్లో చుట్టుపక్కల ఈ భూములు మన భూమితో అటాచ్డ్ అయి ఉన్న భూములు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఊరోళ్ళని అందరినీ కూడా పిలవాలి. పిలిచి ఆర్ఐ పట్వారి వీళ్ళందరూ వచ్చి మొత్తం మెజర్మెంట్స్ అనేవి చేసి ఆ మెజర్మెంట్ అంటే పట్టాలో ఉన్న ఏదైతే ఎంత భూమి అయితే ఉన్నదో అంత భూమి ఇక్కడ మనకు మెజర్ చేసి చూపిస్తారనమాట. సో అట్లాగా మెజర్ చేసి మొత్తం అంతా కంప్లీట్ చేసిన తర్వాత మనకు రిజిస్ట్రీ అనేది జరుగుతుంది. సో ఈ ప్రాసెస్కి ఊర్లో వాళ్ళని ఖచ్చితంగా, గ్రామస్తులను ఖచ్చితంగా పిలవాలి. ఎందుకంటే వాళ్ళ భూములు మన భూమికి అటాచ్డ్ అయ్యి ఉంటాయి కాబట్టి కొంచెం అటు ఇటుగా వాళ్ళ భూమి లోపలికి మన భూమి వెళ్ళిపోవడం, మన భూమి లోపలికి వాళ్ళ భూమి వచ్చేసుడు లాంటివి జరిగినాయి అంటే ముందు ముందు చాలా పెద్ద ప్రాబ్లమ్స్ అవుతాయి అనమాట. సో అట్లాంటివి ఎవరి భూములు కూడా అట్లా కాకుండా ఉండడానికి ఈ ప్రాసెస్ జరుగుతుంది అన్నట్టు. సో ఫైనల్లీ ఆ తర్వాత మనం రిజిస్ట్రీ అనేది చేసుకుంటాం. ఇక నేను చెప్పినా కదా, చుట్టుపక్కల చిరుత పులులు, అదేవిధంగా గుడ్డెలుగులు అట్లా విరివిగా తిరుగుతాయి మా ఏరియాలో. సో ఇది ఒక పెద్ద ఛాలెంజ్ అనమాట. అయినా సరే మేము వీటితో పాటుగా బతకడం అనేది మాకు అలవాటు అయిపోయింది. అండ్ మా ఫామ్ ల్యాండ్లో వీటన్నింటి ఛాలెంజెస్ని తట్టుకుంటూ మేము ఏమేం పెట్టబోతున్నాం, మరి కన్స్ట్రక్షన్స్ అక్కడే మేము ఎట్లెట్లా చేస్తున్నాం అనేది అంతా కూడా నేను అప్డేట్ ఇస్తా. ఖచ్చితంగా వీడియోస్ అనేవి చూస్తూ ఉండండి. Thank you.